అవుట్సోర్సింగ్ జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి. అవుట్సోర్సింగ్ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం. Down down D M H O, down down superintendent, down down D C H. తక్షణమే కల్పించాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగ భద్రత.
సిగ్గు సిగ్గు ఇంతవరకు జీతాలు చెల్లించకపోవడం అంటే చెల్లించాలి. పదహైదు నెలల పెండింగ్ లో ఉన్న.
అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఇంతవరకు పదహైదు నెలల నుంచి ఇరవై నెలల వరకు జీతాలు ఇవ్వకపోవడము చాలా బాధాకర విషయం. ఉద్యోగాలు చేస్తున్నారు, డైలీ వచ్చి తంబులు వేస్తున్నారు, కానీ వాళ్ళకు ఉద్యోగ భద్రత కూడా లేకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. అయితే ఇదే ఉద్యోగస్తులు లోకల్లో ఉన్నటువంటి మన మినిస్టర్ అయినటువంటి మన ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా కలవడం జరిగింది. అయితే దీనిపైన కూడా నాకు అవగాహన లేకపోవడం లేదని చెప్పడం కూడా చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు డిసిహెచ్ఎస్ అథారిటీస్ తరఫున ఇక్కడ రిక్రూట్మెంట్ జరిగింది కాబట్టి మీరు కంపల్సరీగా బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫోర్త్ క్లాస్ ఉద్యోగస్తులు నాలుగు బ్రాంచ్లుగా పనిచేస్తున్నారు. అంటే మెడికల్ కాలేజీలో, ప్రభుత్వ హాస్పిటల్లో పరంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి హాస్పిటల్లో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ఇంతవరకు కూడా డిఎంహెచ్ఓగా డిఎంహెచ్ఓ కానీ, సూపరింటెండెంట్ కానీ, అదేవిధంగా డిసిహెచ్ఎస్ కానీ ఇంతవరకు కూడా ఇక్కడికి వచ్చి స్పందించకపోవడం అనేది మరింతగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ రోజు మీరు గమనించాలి, వాళ్ళు అత్యవసర పరిస్థితులలో మీరు ఉద్యోగాల్లో జాయిన్ కావాలని చెప్పేసి APCOS ద్వారా ఒక నోటిఫికేషన్ విడుదల చేసి, జీవో నెంబర్ను విడుదల చేసి తక్షణమే రెండు రెండు లేక మూడు రోజులలో మీరు ఉద్యోగాల్లో ఎమర్జెన్సీగా జాయిన్ కావాలని చెప్పేటువంటి ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వ అధికారులు, ఈ వైద్య అధికారులు ఈ రోజు ఎక్కడ వెళ్తున్నారు మీ యొక్క వీళ్ళ సమస్యలు పట్టించుకోకుండా అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి తక్షణమే వీళ్ళ శాలరీలు కానీ వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించడానికి మీరు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మీ ప్రభుత్వ ఆఫీసుల ముందే ధర్నాలకు సమసిద్ధం చేస్తాం. అవసరమైతే మీ యొక్క జీతాల నుంచి కూడా మీ యొక్క జీతాల నుంచి కూడా శాలరీస్ కటింగ్ పెట్టి వీళ్ళకు కంపల్సరీగా ఈ యొక్క వీళ్ళకు వచ్చేది నెలకు పదమూడు వేల జీతం అంటే దగ్గర దగ్గర సంవత్సరానికి ఎంత లేదని కూడా లక్ష పది రెండు లక్షల నుంచి మూడు లక్షల జీతాలు వీళ్ళకి రావాల్సిన చిన్న చిన్న జీతాలను కూడా మీరు మంజూరు చేయకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు గతంలో గమనించాలి, ఎవరైతే ప్రభుత్వం ఉసురు కొట్టుకొని ప్రభుత్వం నుంచి దిగిపోయారో అలాంటివి కూడా మీకు ఇలాంటివి కూడా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ, హెల్త్ మినిస్టర్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి గారు కానీ ఒక్కటే తెలియజేస్తున్నాం, APCOS అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల మంది ఉన్నారు. కాబట్టి తక్షణమే వాళ్ళందరికీ కూడా పెండింగ్లో జీతాలు మంజూరు చేసి వాళ్ళ జీవితాలలో ఒక సుఖాన్ని నింపాలని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే పాడేరులో ఒక అమ్మాయి కూడా, ఒక ఉద్యోగస్తుల మేడం కూడా ఈ అప్పుల బాధలు కట్టలేక ఒక బేట అప్పులు చేస్తూ ఫైనాన్స్ తీసుకున్న అప్పులు జీతాలు వస్తే కడదామనే ఉద్దేశంతో ఉండి కూడా కట్టక ఈరోజు ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. ఆ ఆత్మ కూడా ఆ ఆత్మహత్య కూడా ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తున్నాం. కాబట్టి ఇంకొకరు అలాంటి హత్య జరగకూడదంటే మీరు తక్షణమే పెండింగ్ ఉన్న ఉన్నటువంటి జీతాలు మంజూరు చేసి వాళ్ళకు ఉద్యోగ అవకాశం, వాళ్ళ ఒక వాళ్ళ యొక్క ఉద్యోగానికి భద్రత కల్పించాలని, లేని పక్షంలో సెక్రటరేట్ కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాడు నాగరాముడు, AIYF జిల్లా కార్యదర్శి.
జిల్లాలో ప్రకారంగా మనకు రిక్రూట్మెంట్ జరిగినాయి. అది first phase, second phase, third phase ప్రకారంగా అంచెలంచెలుగా నియామకాలు జరిగిన తర్వాత ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ యొక్క శాలరీస్ మంజూరు చేసే ఒక విధానం ఉంటుంది. ఆ విధి విధానాలు జరిపేటప్పటికీ ఎలక్షన్ కోడ్ రావడంతో వాళ్లకు ఆలస్యమైనటువంటి మాట అయితే వాస్తవమే. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ ప్రాసెస్ని టేకప్ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్లకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఎవరైనా కూడా మధ్యతరగతి నుంచి నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఈ APCOS ఉద్యోగులు మాక్సిమం ఉంటారు. ఒక నెల జీతం ఆగినా కూడా చాలా మనిషికి కష్టమే. కానీ వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మేము కూడా ఆ సమస్యను మా సమస్యగా నెత్తి మీద వేసుకొని ఖచ్చితంగా మా పై అధికారులకు తెలియజేసి ఆ విధి విధానాలు కరెక్ట్గా త్వరితగతిన పూర్తయ్యే విధంగా పూర్తిగా సహాయక సహకారాన్ని అందించి తప్పకుండా వాళ్లకు న్యాయం జరిగే విధంగా మా వంతు కృషిని తప్పకుండా చేస్తామని మీకు హామీ ఇస్తాం.